కేసీఆర్ కుమార్తెకు మూడవ స్థానం వస్తుంది మరి ఇక్కడ కేసీఆర్ కుమార్తె నిలబడతలేదు శ్రీహరి కుమార్తె నిలబడుతుంది అంటే ఏం మాట్లాడుతున్నాం కూడా అర్థం కావాలి ఇక్కడ మాట్లాడుతున్నాం ఏ స్టేజ్ మీద మాట్లాడుతున్నాం కూడా అర్థం కావాలి రావు గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి నేను మాట్లాడిన భాష నేను మాట్లాడను కానీ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పాలకృతి నియోజకవర్గంలో పనులు చేస్తే నీ మనుమరాలి వయస్సున్న అమ్మాయి చేతిలో చావు దెబ్బ తిన్నావు అనిపిస్తలేదా ఈ అహంకారం మాటలు ఈ బల్పు మాటలే కదా ఇంత దూరం తీసుకొచ్చింది இங்க தக போல தகிச்சுக்கே ஓடி போய் சமீப வாழ்க்கை இங்கோ குபம் உடனே நானு நீ எவ்வளோ மையம் அந்த ஓடி போய்டு கெழுத்துவாங்க